Welcome to Volga news. ఎట్టి పరిస్థితుల్లో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కాదని ఎన్నికల ముందు బీరాలు, స్టీల్ ప్లాంట్ని కాపాడతామని ప్రగల్భాలు. తీరా అధికారంలోకి వచ్చి కేంద్రాన్ని శాసించే స్థాయిలో ఉండి కూడా చేతులు ముడుచుకుని కూర్చున్న వైనం. విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో జరుగుతున్న పరిణామాలపై ప్రస్తుతం కూటమి నేతలు ఎదుర్కొంటున్న విమర్శలు ఇవే. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ యాజమాన్యం పలు విభాగాలను ప్రైవేట్ రంగం చేసేందుకు ఇప్పటికే టెండర్లు జారీ చేసింది. దీంతో కార్మికుల్లో పాటు ఉద్యోగుల్లో ఆందోళన మొదలైంది. ప్రైవేటీకరణలో భాగంగానే ఇలా చేస్తున్నారన్న అనుమానాలు మొదలయ్యాయి. మరి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది ఇప్పుడు ప్రశ్నగా మారింది. స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ జరగకుండా కాపాడుతానని Chandrababu, Pawan Kalyan ఎన్నికల ముందు హామీ ఇచ్చారు. కానీ ఇచ్చిన హామీలు వీరు మర్చిపోయారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ దిశగా వేగంగా అడుగులు పడుతున్న వారిలో ఏమాత్రం సంచలనం కనిపించడం లేదని విమర్శలు వినిపిస్తున్నాయి. ఏకంగా ముప్పై రెండు విభాగాలను ప్రైవేట్ పరం చేసేందుకు యాజమాన్యం టెండర్లను పిలిచింది. కేంద్రంలో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కీలక భాగస్వామి. Pawan Kalyan సైతం మోడీ దగ్గర గుర్తింపు కలిగిన నాయకుడిగా ఉన్నారు. అయినా కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరిస్తే ఊరుకోమని హెచ్చరించారు. ప్లాంట్ భవితవ్యంపై పలు రకాలుగా హామీలు ఇచ్చారు. కష్టపడి ప్లాంట్ ఉత్పత్తిని పెంచాలని కార్మికులను సూచించారు. దీంతో ఉద్యోగులతో పాటు కార్మికులకు రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తున్నారు. ఇలాంటి సమయంలో ఒక్కో విభాగాన్ని ప్రైవేట్ పరం చేయడం వారు జీర్ణించుకోలేకపోతున్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ దిశగా అడుగులు పోరాడుతుంటే ఏమి చేస్తున్నారని కూటమి నేతలను ప్రశ్నిస్తున్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై ఎన్నికల హామీని ఎందుకు నిలబెట్టుకోలేకపోతున్నారని ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతున్నారు. ఢిల్లీలో శాసించే స్థాయిలో ఉన్న మోడీ ముందు ఎందుకు మోకరిల్లుతున్నారని అడుగుతున్నారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్కి వెన్నుపోటు పొడవద్దు అని వేడుకుంటున్నారు. కర్మాగారాన్ని రక్షిస్తామని యాజమాన్యం ఒకవైపు ప్రకటనలు చేస్తూనే మరోవైపు దశల వారీగా విభాగాలను ప్రైవేటీకరించేందుకు అడుగులు పడుతుంటే ఏమి చేస్తున్నారని కార్మికులు రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. కర్మాగారంలో కీలకమైన విభాగాలను ప్రైవేటీకరించేందుకు ఉక్కు యాజమాన్యం నోటిఫికేషన్ జారీ చేయడంతో ఇప్పుడు కలకలం రేపుతోంది. ఈ వ్యవహారంపై కార్మికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒక పక్క ప్రైవేటీకరణను వ్యతిరేకంగా ఉద్యమం జరుగుతున్నా మరోవైపు ప్లాంట్లో ఒక్కో విభాగం ప్రైవేటీకరించేందుకు యాజమాన్యం అడుగులు వేస్తుంది. ఇప్పటి వరకు కొన్ని విభాగాలను ప్రైవేటీకరించేందుకు వరుసగా నోటిఫికేషన్లు జారీ చేయగా తాజాగా ఒకేసారి ముప్పై రెండు విభాగాలను ప్రైవేటీకరించేందుకు ప్రకటన విడుదల చేసింది. ప్లాంట్కు పూర్వ వైభవం తెస్తామని చెబుతున్న యాజమాన్యం ఇలా ప్రైవేటీకరించేందుకు నోటిఫికేషన్లు జారీ చేస్తూ ద్వంద్వ విధానాలను పాటిస్తుందనే వాదన వినిపిస్తుంది. వాస్తవానికి కొద్ది రోజుల కిందట ప్రభుత్వం ఆర్థిక ప్యాకేజ్ ప్రకటించింది. దీంతో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనేది జరగదని అంతా భావించారు. కూటమి నేతలు సైతం స్టీల్ ప్లాంట్ విషయంలో అనేక రకాల భరోసా కల్పిస్తూ నమ్మకమైన ప్రకటనలు చేశారు. అయితే ఇటువంటి పరిస్థితుల్లో పలు విభాగాలను ప్రైవేటు పరం చేసేందుకు టెండర్లు జారీ చేసింది. దీంతో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం అనుకున్నది సాధించి తీరుతుందని ఎక్కువ మంది అభిప్రాయపడుతున్నారు. వాస్తవానికి విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ అనేది ఇప్పటికిది కాదు, ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ చేసి తీరుతామని కేంద్రం పలుమార్లు స్పష్టం చేసింది. అయితే కూటమిని ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలో ఉండడంతో కేంద్ర మంత్రులు వచ్చి స్టీల్ ప్లాంట్ విషయంలో భరోసా ఇచ్చే ప్రయత్నాలు చేశారు. ప్లాంట్ ఉత్పత్తులకు సంబంధించి ఆర్థిక ప్యాకేజీ కేంద్రం అందించింది. దీంతో ప్రైవేటీకరణ అనేది నిలిచిపోయిందని అంతా భావిస్తున్న తరుణంలో తాజాగా వెలువడిన నోటిఫికేషన్ సరికొత్త సమస్యను తెరమీదకి తెచ్చింది. దశల వారీగా ప్లాంట్ను ప్రైవేటీకరణగా దిశగా అడుగులు పడుతున్న స్పష్టమవుతుంది. ఇప్పటికే ఉద్యోగులు ఆందోళన బాట పట్టారు. ఏళ్ల తరబడి నిరసన కార్యక్రమాలు కొనసాగుతూ వచ్చాయి.
అయినా సరే కేంద్ర ప్రభుత్వం వెనక్కి తగ్గడం కనిపించడం లేదు. ఒక పద్ధతి ప్రకారం స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరించేందుకు అడుగులు వేస్తున్నట్టు కనిపిస్తుంది. ఇంత జరుగుతుంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ కానివ్వమని హామీ ఏమైందని ప్రశ్నలు వస్తున్నాయి. కేంద్రం దగ్గర మీ పరిస్థితి ఇదేనా అని అడుగుతున్నారు. ప్రైవేటీకరణ ఆపలేని మీరు రాజీనామా చేయండి అని డిమాండ్స్ వినిపిస్తున్నాయి. మరియు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? కేంద్రం నిర్ణయాన్ని తలవంచుతుందా? కార్మికులు తల ఎత్తుకునేలా కేంద్రంలో పోరాడుతుందా అనేది ఇప్పుడు ఉత్కంఠంగా రేపుతుంది.